Hi, this is Venkanna from Venky Mama vlogs. స్వాగతం సుస్వాగతం. ఇంకో కొత్త వీడియోతోటి ముందుకు వస్తున్నాను. ఇదేం వీడియో అంటే, మనము పెద్ద చేపలే కాదు చిన్న చేపలు పట్టాలని కూడా అనుకొని క్యాట్లాగ్ వెతికాను. వెతికితే పోల్ రాడ్ ఒకటి అనిపించింది. చిన్న చిన్న చేపలు, చందమామ చేపలు, తలాపియా చేపలు, పాంప్లెట్, బురకలు, అన్ని రకరకాల పేర్లన్నీ ఒకటే, కానీ ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క తిరిగి పిలుస్తారు. వాటి కోసం, జల్లల కోసం అని ఒక పోల్ రాడ్ తీసుకున్నాను. ఆ పోల్ రాడ్ ఏ విధంగా ఉంటుందో, లైట్ వెయిట్ది 6 ఫీట్ది తీసుకున్నాను. దాని కాస్ట్ ఎంతో చెప్తా, అది ఎక్కడ దొరికితే కూడా మీకు మెన్షన్ చేస్తా, చూడండి చూపిస్తాను. ఇంకా ఏపీ ఫిషింగ్ స్టోర్ పలమనేరు నుంచి తీసుకొచ్చాను. పలమనేరు నుంచి. ఈ ప్యాకింగ్ అయితే చాలా అందంగా ఉన్నది. మరి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. చూసి ప్యాకింగ్ మాత్రం బందోబస్తుగా చేసిండు. అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు. ప్యాకింగ్ మాత్రం బందోబస్తుగా చేసిండు. మన ఇచ్చే డబ్బులకు న్యాయం జరిగినట్టే ఉన్నది. ఓ మంచిగా ఉన్నది. ఇది ఏం వేసిండు? ఓకే, బాక్స్ ఇలా డబుల్ వచ్చింది. లోపల ఇంకో బాక్స్ పెట్టిండు. ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి, చిన్న స్మాల్ 1 ఫీట్ ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడికి డయామీటరు 1 ఫీట్, ఫీట్ బాగుంటుంది. చాలా అందంగా ఉన్నట్టున్నది. చూద్దాం. దీనికి ఒక చిన్న పౌచ్ కూడా ఇచ్చిండు. ఓ నైస్, వెరీ నైస్. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. దీని షేపు చాలా బాగుంది. దీని పేరు కూడా చూడండి, చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే మన ఓం ఓం బుస్ మంత్రదానం చేస్తాం చూసారా, ఆ విధంగా ఉంది ఇది. ఆ స్టిక్ లెక్క ఉంది. చూద్దాం ఏ విధంగా ఉందో చూద్దాం, చూపిస్తా. చిన్న చేపలు పట్టడం మాత్రం చాలా పక్క, కానీ లాగాలి, జట్టుగా కొట్టాలి, దారం చేతి బట్టి గుంజుకుంటే కరెక్ట్. చూపిస్తాను.
ఇంకా దీనికి ఎడ్జ్ మాత్రం ఈ విధంగా ఇచ్చిండు. దీన్ని దారం కట్టుకునేది ఇది. దీనికి దారం కట్టుకోవాలి మనం. సరే దారం వైరు ఏ వైరైనా. ఇంకా చూడండి, ఇంకా ఈ విధంగా ఉంది. 6 ఫీట్ అండి ఇది, 6 ఫీట్. ఇక చూడండి కరెక్ట్గా లెంత్ అంతే ఉంది. ఇంకా చాలా బాగుంది, ఇది అల్కగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇంత జస్ట్ 50 గ్రాములు కూడా లేదు, 20 గ్రాములు ఉన్నట్టుంది పోల్ రాడ్ ఇది. కానీ చాలా బాగుంది. ఇక చూడండి ఎంత స్టెప్ వంగుతుంది చూడండి. ఇక పావు కిలో చేప పడ్డ ఎడిపోదు నాకు తెలిసి అయితే. చాలా బాగుంది. జస్ట్ ఇది జల్లల కోసం, చందమామ పరకల కోసం తీసుకున్నాను నేను. ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఫినిషింగ్ ఎంత బాగుందో, నీట్గా ఉన్నది. అఫీషియల్గా జేబులో పెట్టుకొని పోవచ్చు మనం. చూడండి ఏ విధంగా ఉందో. ఈ దారం చూడండి, ఈ దారానికి మన లైను మోనో లైన్ అయినా బ్రెడెడ్ లైన్ అయినా కానీ దీన్ని లింక్ చేసుకోవాలి. చాలా బాగుంది ఇదైతే, నాకు తెలిసి అయితే మాత్రం చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. దీంతోపాటు ఇంకో రాడ్ కూడా బుక్ చేశాను. లుకానా లావా స్పిన్ 10 ఫీట్ రాడ్ ఎక్కడ లేదు, దాదాపు సంవత్సరం కాంచి లేదు. వెతికి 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 ఒక దగ్గర దొరుకుతూ ఉన్నది. ఒక అతను చేసిండు, తీసుకోవాలని ట్రై చేస్తాను. అది కూడా అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే కొత్తగా ఫిషింగ్ చేస్తాను కాబట్టి. ఇంతకుముందు ఒక బైట్ కాస్టింగ్ రాడ్ ఒకటి పెట్టాను వీడియో, తర్వాతకి ఇది ఇప్పుడు చూశాను. ఇది కొంచెం చిన్న చిన్న చేపలకు పనికి వస్తాను ఒకటి తీసుకున్నాను. ఇంకొక వారం రోజులకు మళ్ళీ ఒక వీడియో లుకానా లావా స్పిన్ది మీ ముందుకు తీసుకొస్తాను. అది ఏ విధంగా ఉంటుంది ఎక్కడ అనేది చూపిస్తాను. ఈ రాడ్ తీసుకున్నది కూడా ఫ్రెండ్స్ నేను Palamaner AP fishing store Palamaner కానీ తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేయండి. రేటు కూడా ప్రాంప్ట్గా తీసుకుంటాడు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా పెట్టేసి బ్యాగ్లో పెట్టుకోవచ్చు. లేకపోతే ఇంకా జస్ట్ మనం తీసుకోపోయే బ్యాగు పాకెటు, లేకపోతే బండి ఉంటుంది కదా, బండి డెక్కీలైనా స్కూటీ డెక్కీలైనా వేసుకొని పోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో, జస్ట్ చూడండి చాలా బాగుంది ఇది. నాకైతే చూస్తాను, దీంతో చేపలు పెట్టేటప్పుడు వీడియో కూడా తీస్తాను, వీడియో తీసి మీకు చూపిస్తాను. చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే మరోసారి చెప్తున్నా, ఎవరికైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. డిటీడీసీ కొరియరు, ఇండియా పోస్ట్ రెండు అవైలబుల్ ఉంటాయి ఆయన దగ్గర కాబట్టి తెచ్చుకోవచ్చు మీరు ఎవరికైనా కావాలంటే. ఓకే, నమస్తే.